నాగోల్ డివిజన్ పరిధి ఇంద్రప్రస్థ కాలనీ రోడ్ నెంబర్ 6లో ఇంద్రప్రస్థ కాలనీ రెసిడెన్షియల్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో శ్రీ అభయ ఆంజనేయ స్వామి దేవస్థానంలో దేవి శరన్నవరాత్రులు పురస్కరించుకుని నెలకొల్పిన అమ్మవారికి 5వ రోజు లలితాదేవి అలంకరణతో ఘనమైన పూజలు నిర్వహించి అన్నదాన కార్యక్రమం చేశారు. ఈ సందర్భంగా అసోసియేషన్ సభ్యులు మాట్లాడుతూ గత 18 సంవత్సరాల నుంచి దేవి శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఇక్కడ అమ్మవారిని ప్రతిష్ఠించి ఘనంగా పూజలు నిర్వహిస్తున్నామని అన్నారు. నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ప్రతిరోజు కుంకుమార్చనలో భక్తులు పాల్గొనేందుకు వారికి ప్రోత్సాహకంగా అదృష్టలక్ష్మి లక్కీ డ్రా ఏర్పాటు చేశామని, అందులో గెలిచిన వారికి అమ్మవారి చీరలు ప్రదానం చేస్తామని అన్నారు. అట్లాగే సాంస్కృతిక కార్యక్రమాలు, దాండియా ఆటలు, హారతులు, బతుకమ్మ, అన్నదాన కార్యక్రమం ఎంతో భక్తి శ్రద్ధలతో చేస్తామని అన్నారు. ప్రతి ఏటా నిర్వహించే అన్నదాన కార్యక్రమంలో దాదాపుగా 1000 నుండి 2000 మంది పాల్గొంటారని తెలిపారు. అసోసియేషన్ సభ్యులందరూ కలిసి సమిష్టిగా ఈ ఉత్సవాన్ని నిర్వహించుకుంటామని అన్నారు. ఆ అమ్మవారి దయ ప్రజలందరిపైన ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో president Adipudi Gayatri, vice president Varakumar, Karunakar Bhaskar Rao, general secretary Kalamsetti Haribabu, joint secretary Koteswararao, NC Gopal, Krishna Reddy, Prembabu, Alluri Venkateswarlu, మహిళలు కాలంశెట్టి లయ, రాజేశ్వరి, రమాదేవి, లావణ్య, రోహిణి, కాలనీవాసులు, భక్తులు, పిల్లలు, పెద్దలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఓం శ్రీమాత్రే నమః. మా దేవాలయంలో గత 18 సంవత్సరాల నుండి దేవీ శరన్నవరాత్రులు నిర్వహిస్తున్నాము. అందులో భాగంగా ఈరోజు అమ్మవారు శ్రీ లలితా త్రిపుర సుందరి దేవి అలంకరణ దర్శనమిచ్చారు. ప్రతిరోజు కుంకుమార్చనలో భక్తులు 100 మంది దాకా కుంకుమార్చనలో పాల్గొంటున్నారు. ఈరోజు దేవి శరన్నవరాత్రుల సందర్భంగా అన్న సమారాధన కార్యక్రమం ప్రారంభించాము. దాదాపు 1000 మందికి అన్నప్రసాదాలను ఏర్పాటు చేశాము. అందరూ కూడా అన్నప్రసాదాన్ని స్వీకరించి అందరూ తృప్తిపడి అమ్మవారి ఆశీర్వాదం పొందుతున్నారు.
మన అడ్రస్ ఎక్కడ ఏంటి?
శ్రీ ఇంద్రప్రస్థ కాలనీ అభయాంజనేయ స్వామి దేవాలయంలో గత 18 సంవత్సరాల నుండి దేవి శరణావతులు నిర్వహిస్తున్నాము.
ఇందులో భాగంగా ఏమేమి చేస్తారు అంటే నవరాత్రుల ఉత్సవాల్లో
ఇందులో భాగంగా ప్రతిరోజు సామూహిక కుంకుమార్చన, అలాగే భక్తులను ప్రోత్సహించడానికి అదృష్టలక్ష్మి డ్రా అని కుంకుమార్చన కూర్చున్నటువంటి భక్తుల పేర్లు నమోదు చేసుకొని ప్రతి పూజ అయిపోయేటప్పుడు అదృష్టలక్ష్మి డ్రా చేయడం జరుగుతుంది. అందులో అదృష్టలక్ష్మి డ్రాలో గెలుపొందినటువంటి ఇద్దరు భక్తులకు చీరలు బహుకరించడం జరుగుతుంది. అమ్మవారి ఆశీర్వాదం అందరికీ ఎల్లవేళలా ఉండాలని శ్రీ ఇంద్రప్రస్థ కాలనీ రెసిడెంట్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున అమ్మవారిని ప్రార్థిస్తున్నాము.
ఓం శ్రీమాత్రే నమః. మేము ఇంద్రప్రస్థ కాలనీ, ఇక్కడ మేము మా కాలనీలో మేము శ్రీ ఇంద్రప్రస్థ కాలనీలో 2008 నుంచి మేము నవరాత్రి, దేవి నవరాత్రి చేస్తున్నాము. మేము ఈ 9 రోజులు చాలా నిష్టగా లేడీస్ అందరూ కూడా చాలా నిష్టగా చేస్తారు. ముఖ్యంగా మహిళలు ఈ దసరా టైంలో, ఈ నవరాత్రిలో ముఖ్యంగా మహిళలే చేస్తారు. ఇక్కడ అసోసియేషన్ సపోర్ట్ ఇస్తారు. ముఖ్యంగా మహిళలు పాల్గొని మహిళల పార్టిసిపెన్సీ ఎక్కువ ఉంటుందన్నమాట దీంట్లో. అలాగే 9 రోజులు కుంకుమ పూజ, ప్రతిరోజు రెండు చీరలు, పూజలు కూర్చున్న, కుంకుమ పూజలు కూర్చున్న భక్తులకి రెండు చీరలు లక్కీ డ్రా తీయడము, అలాగే ప్రతిరోజు దాండియా ఆడడము. ఈ మధ్య మేము ఒక లాస్ట్ 2 ఇయర్స్ నుంచి దాండియా నైట్ ఒకరోజు స్పెషల్గా పెడుతున్నాము. అలాగే చిన్న బతుకమ్మ, పెద్ద బతుకమ్మ అన్నీ కూడా, అన్ని ప్రోగ్రామ్స్ కూడా మేము చాలా గ్రాండ్గా, చాలా మంచిగా చేస్తున్నాము. ఆడవాళ్ళ పాత్ర చాలా ఎక్కువ ఉంటుంది దీంట్లో. అందరూ కూడా మంచిగా పాల్గొన్న ప్రతి సంవత్సరం ఒకరొకరు అమ్మవారి విగ్రహం ఒకరొకరు ఇస్తారు. అంటే ఎవరు ముందే చెప్తే వాళ్ళకి ఛాన్స్ ఇస్తామన్నమాట. ఈ సంవత్సరం మనతోటి ఉన్నారు బింగి కాళిదాస్ గారు.
నెక్స్ట్ ఇయర్ కూడా
వాళ్ళు ఇచ్చారు ఈసారి. అలాగే నెక్స్ట్ ఇయర్ కూడా ఇప్పుడే చెప్పారు, నెక్స్ట్ ఇయర్ కూడా వాళ్ళే విగ్రహం ఇస్తారంట. సో ముందే ఇలా చెప్తారన్నమాట. ఇలానే అందరూ కలిసి మంచిగా పండుగ, నవరాత్రి పండుగ మేము చాలా మంచిగా చేస్తాము ఇక్కడ. చాలా సంతోషంగా కలిసి చేస్తాము. ఇది మా కాలనీ స్పెషాలిటీ. లేడీస్ ఎక్కువ పార్టిసిపెంట్స్ ఉంటారనేది మా కాలనీ స్పెషాలిటీ.